Hi friends, welcome to my channel. ఏపీలో డ్వాక్రా మహిళలకు ఒక శుభవార్త అండి. ఇకపై కార్యాలయాల చుట్టూ తిరగకుండానే మీరు రుణం పొందే అవకాశం అయితే ఉంది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో ఒక నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో పట్టణ ప్రాంతాల్లో డ్వాక్రా మహిళలకు సూపర్ న్యూస్ అయితే చెప్పింది గవర్నమెంట్. వారి కోసం ప్రభుత్వం కొత్తగా జీవనోపాధుల ప్రోత్సాహక విధానం తీసుకొచ్చింది. డ్వాక్రా మహిళలు బ్యాంక్ రుణం సులువుగా అయితే వస్తుంది. అలాగే స్వయం ఉపాధి యూనిట్లు పెట్టుకోవడానికి కావాల్సిన అనుమతులు కూడా సులభంగా అవుతాయి. పట్టణ పేదరిక నిర్మూలన సంస్థ మెప్మా పోర్టల్లో వివరాలు నమోదు చేస్తే చాలు, కార్యాలయాల చుట్టూ తిరగకుండానే రుణం పొందవచ్చు. అంటే మీకు లోన్ అయితే ఇచ్చేస్తారు. రాష్ట్రంలో 2,74,000 మంది స్వయం సహాయక సంఘాల సభ్యులు అయితే ఉన్నారు. వారిలో చాలా మంది ఇప్పటికే రుణాలు తీసుకుని ఉపాధి యూనిట్లు మొదలు పెట్టారు. మిగిలిన సభ్యులు వారి కుటుంబ సభ్యులకు కూడా ఉపాధి పొందేలా ఈ కొత్త విధానం అయితే సహాయపడుతుంది. ఇక డ్వాక్రా మహిళలు మెప్మా పోర్టల్ ద్వారా 50 రకాల స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవచ్చు. మెప్మా పోర్టల్లో LHP cell పై క్లిక్ చేసి బ్యాంక్ రుణం కోసం పోర్టల్లోనే ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. వివరాలు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు రుణం కోసం ప్రాసెస్ అయితే మొదలవుతుంది. స్థానికంగా మున్సిపాలిటీ అలాగే నగరపాలక సంస్థ అంటే కార్పొరేషన్లోని మెప్మా అధికారులు సహాయం కూడా చేస్తారు. యూనిట్ ఏర్పాటుకు కావాల్సిన పెట్టుబడి అలాగే నెలవారీ ఆదాయం, అర్హతలు పోర్టల్లో అయితే ఉంటాయి. బ్యాంక్ రుణం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మెప్మా రిసోర్స్ పర్సన్లు, కమ్యూనిటీ ఆర్గనైజర్లు దరఖాస్తులను పరిశీలించి అర్హతలను అయితే చూస్తారు. యూనిట్ ద్వారా ఆశించిన ఆదాయం వస్తుందో లేదో కూడా చూస్తారు. ఇలా ప్రతి యూనిట్ ఏర్పాటుకు ఎంత పెట్టుబడి కావాలో తెలుసుకోవచ్చు. నెలకి ఎంత ఆదాయం వస్తుందో కూడా తెలుసుకోవచ్చు. ఆ యూనిట్ పెట్టడానికి ఏ అర్హతలు కావాలో కూడా తెలుసుకోవచ్చు. ఇక మెప్మా ద్వారా డ్వాక్రా మహిళలు బ్యాంక్ రుణాలు పొందడం సులభం అవుతుంది. దరఖాస్తుదారులు అర్హులని తేలిన తర్వాత వారి వివరాలను అప్లోడ్ చేస్తారు. మెప్మా లోన్ ఛార్జ్ అలాగే ప్రమోషన్ మాడ్యూల్ ద్వారా ఆన్లైన్లో బ్యాంకులకు పంపిస్తారు. బ్యాంకులు పరిశీలించి 50,000 రూపాయల నుండి 2 లక్షల వరకు రుణం అయితే ఇస్తారు. ఒక యూనిట్ను ఏడాది పాటు అధికారులు పర్యవేక్షిస్తారు. యూనిట్ సరిగ్గా నడుస్తుందా, లోన్ డబ్బులు సక్రమంగా కడుతున్నారా వంటి విషయాలను గమనిస్తారు. వ్యాపారం బాగా చేయడానికి సలహాలు కూడా ఇస్తారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.